లేదా గోడలు. మూడు పూర్తవడానికి ఏంటి? పైకప్పు లేదా స్లాబ్. ఓకే, మీరు ఎంత గొప్ప భవనం దగ్గరికైనా వెళ్ళండి, ఈ మూడే బేస్, ఈ మూడు కీ పాయింట్స్. ఏంటవి? ఒకటి పునాది, రెండు గోడలు, మూడు పైకప్పు. ఈ మూడు గనక మన జీవితంలో అంటే మన ఇంటిలో కరెక్ట్గా ఉంటే ఇల్లు కట్టడం కంప్లీట్ అవుతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కొంతమంది ఇల్లులు మొదలు పెట్టుకుంటారు. ఎలా మొదలు పెడతారో పాపం ఎలా ముగిస్తారో తెలియదు, కానీ కొన్ని వీధుల్లోంచి మనం నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని ఇల్లులు పునాది వేసి ఆపేసి ఉంటాయి, అవునా? కొన్ని ఇల్లులు స్తంభాలు వేసి జస్ట్ ఇటుకలు పెట్టి సిమెంట్ పూసి వదిలేసి ఉంటారు. అందులో పిచ్చి మొక్కలు మొలిచి ఉంటాయి, కుక్కలు పడుకుంటూ ఉంటాయి, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. పూర్తి అవ్వలేదు ఆ ఇల్లు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇల్లు చూసారనుకోండి, కొన్ని చోట్ల మళ్ళీ అలాగే ఉంటుంది ఆ ఇల్లు. మళ్ళీ కొన్ని చోట్ల చూస్తే వాళ్ళు టకటకటక కట్టేసి ఈ నెలలో మొదలు పెట్టారండి, మళ్ళీ సంవత్సరం అదే నెలకి గృహప్రవేశం అయిపోద్ది వాళ్ళకి. ఎందుకు అంత స్పీడ్గా పూర్తయింది వాళ్ళ ఇల్లు? వాళ్ళకి ప్లానింగ్ ఉంది, ప్రణాళిక ఉంది, మెయిన్ ఫ్యాక్టర్ డబ్బులు ఉన్నాయి. డబ్బులు లేని వాళ్ళు పాపం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే వాళ్ళ ఇల్లు మధ్యలోనే ఆపేస్తారండి. నాకు తెలిసి అలా ఆపేసిన ఇల్లు మీలో చాలా మంది ఉండుండొచ్చు కదా. చాలా బాధ వేస్తుంటుంది మనకి, ఆ ఇల్లు ఎప్పుడు పూర్తవుతుందా పూర్తవుతుందా అని. పాస్టర్ గారు ఎవరైనా వస్తే ప్రార్థన చేయండి, మా ఇల్లు ఇంకా పూర్తవలేదని అని అడుగుతాం. ఎవరైనా కొత్తగా మన సంఘానికి వస్తే మా ఇల్లు ఇలాంటి కట్టుకోవాలండి ప్రార్థన చేయండి అని అడుగుతాం. ఒక ఇల్లు కట్టుకోవడం అనేది చిన్న విషయం కాదు కదా ప్రియులారా, చాలా కష్టం అండి, చాలా కష్టం. మరి ఒక ఇల్లు కట్టుకోవడానికి భౌతికంగా అంత కష్టపడుతుంటే ఒక జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకోవాలన్నప్పుడు ఆత్మీయంగా ఇంకెంత కష్టపడాలి, అవునా కదా? ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి మనం? ఆత్మీయంగా అద్భుతమైన ఇల్లు కట్టుకోవాలి. ఆ ఇల్లు ఎలా ఉండాలంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఒకనాడు ఉపమానం చెప్పారు ఒక చోట, బండ మీద కట్టబడిన ఇల్లు, ఇసుక మీద కట్టబడిన ఇల్లు. తుఫాను వచ్చింది, గాలి కొట్టింది, దెబ్బల మీద దెబ్బలు, దెబ్బల మీద దెబ్బలు పడుతూనే ఉన్నాయి. అందులో ఏ ఇల్లు నిలిచింది, ఏ ఇల్లు పడిపోయింది, ఇది అందరికీ బాగా తెలుసు. కానీ మన అందరం చాలాసార్లు బండ మీద కట్టబడిన ఇల్లు, బండ మీద కట్టబడిన ఇల్లు అని దాన్ని అలా బండ మీదే చూస్తుంటాం. మన ఇల్లు మాత్రం ఇసుకలోనే కట్టుకుంటాం. మన ఇల్లు అస్మానం పడిపోతూ ఉంటాయి, మళ్ళీ నిలబెట్టుకోవడానికి చాలా టైం తీసుకుంటాం. ఒకసారి ఆలోచించుకుందాం. ఇలాంటి స్త్రీల కార్యక్రమాలు జరిగినప్పుడు ఏదో ఒకటి రెండు భక్తురాళ్ళ గురించి తీసుకొని చెప్పేసి ఏదో అలా చాలామంది దాన్ని గ్రహించలేని వారుగా ఉన్నారు. బట్ చాలా చోట్ల అవసరం ఏంటో తెలుసా?